ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ మా కొత్త టీవీని మీకు చూపిస్తున్నాను. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, కొత్త టీవీ కొంటున్నాం ఇవాళ మన ఇంటికి వచ్చింది అని చెప్పి. దాన్ని ఓపెన్ చేయలేదండి. అది బిగించడానికి ఈరోజు మెకానిక్ అయితే మన ఇంటికి వస్తున్నారు. వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడా బిగిస్తారా, త్వర త్వరగా చూద్దామా అనేసి. నేను పనికి వెళ్ళి వచ్చేసరికి ఆయన ఇంకా రాలేదండి. ఏంటి ఇంకా రాలేదని చెప్పి ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేస్తే వస్తున్నామండి అని చెప్పి వచ్చేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాడు ఆయన. ఇదిగోండి మా కొత్త టీవీ ఇప్పుడైతే బిగించేస్తున్నారు. క్లాంపులు కొట్టేస్తున్నాడండి. గోడకే పెట్టేస్తున్నాము, ఎందుకంటే టేబుల్ మీద అట్లా కొంచెం మాది అసలే చిన్న రూము, అడ్డంగా ఉంటుంది కదా. ఇంతకుముందు అయితే అంత పాతకాలం టీవీ కాబట్టి అది ఖచ్చితంగా టేబుల్ మీదే పెట్టాలి. ఇంకా రెండో ఆప్షన్ లేదు కాబట్టి అక్కడే ఉంచేసాము. చిన్న గదైనా ఇరుకైనా సరే అలాగే చూసాము. కానీ దానివల్ల మేము చాలా రకాల ఇబ్బందులు పడ్డాంలేండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కొక్కసారి అంటే విడి రోజుల్లో టీవీ లేకపోయినా పెద్దగా ఏమీ మార్పు ఏమీ తెలియదు. సండేసో పండగలకో లేకపోతే టీవీలో మంచి సినిమా వేస్తేనో ఎవరొకళ్ళు చెప్తూ ఉంటారు కదా ఇవాళ, లేకపోతే ఇంక ఇంకేదైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటేనో, అమ్మా టీవీ లేదుగా అమ్మా తీసుకురావచ్చు కదమ్మా అని చెప్పి మా పిల్లలు అంటూ ఉండేవాళ్ళు. కానీ మా పిల్లలు చాలా మంచి పిల్లలండి. ఇంకొకళ్ళు అయితే గోలగోల చేసి ఓ దుంప తెంచేసేవాళ్ళు. కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం తీసుకురావచ్చు కాదమ్మా అని ఒక్క మాట అంటారు అంతే. పెద్దగా విసిగించి అట్లా ఇబ్బంది పెట్టరండి. మరి ఇన్ని రోజుల నుంచి మాకు టీవీ లేకపోయినా ఈ టీవీని, టీవీ లేదు అంటే ఉంది, కానీ అది పద్దాకలు రిపేర్లు వస్తూనే ఉంటుంది. కొన్ని రోజులు రిపేర్ చేయించి మళ్ళీ వాడుకుంటే ఇంకా అది పది రోజులు వారం వచ్చి మళ్ళీ పోయేది. అలా చాలాసార్లు అయినాయి. దానికి ఇంత డబ్బులు పెట్టాను, చాలా డబ్బులు పెట్టానండి, అయినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. ఇంకా ఫైనల్గా టీవీ అయితే కొనేసాను. మా పిల్లల ఫీలింగ్ చూడాలండి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం అసలు మామూలు కాదు. ఏ కొత్త టీవీ వచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ దాకా ఎందుకు, నాకే చాలా హ్యాపీగా ఉంది. నా బడ్జెట్లో ఎంతో క్వాలిటీ అయిన మంచి ఎల్జీ టీవీని అయితే నేను తెచ్చుకున్నాను, థర్టీ టూ ఇంచెస్. మరి అది ఎలా ఉందో మీరు చూసేయండి ఫ్రెండ్స్. బాగా సెట్ అయిందా కామెంట్ చేయాలి మరి బాగుందో లేదో. నేను మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాను ఈ రోజున. సంక్రాంతి కల్లా మన ఇంటికి కొత్త టీవీ వచ్చేసింది. సంక్రాంతి దాకేందుకు, పండగ ఆఫర్లో ముందుగానే వచ్చేసింది. రేటు కొంచెం తగ్గిందిలేండి, ఆఫర్స్ ఉంటాయి కదా. ఎవరన్నా ఏదైనా కొనుక్కోవాలంటే ఇప్పుడే కొనుక్కోండి. ఒక వెయ్యి పదిహేను వందలు లేకపోతే రెండు వేలు తగ్గినా మనకి దేనికో దానికి ఉపయోగపడతాయి కదా. ఎప్పుడన్నా ఏదైనా కొనుక్కోవాలంటే పండగ ఆఫర్లో కొనుక్కుంటేనే మనకి లాభం అనమాట. మరి ఉంటానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.